సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Poulomi Estates, Pranava Group, Nikhila Constructions and Developers, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Surya International, Swargaseema Sandalwood Farms Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
మరికొద్ది రోజుల్లో దసరా ధూమ్ ధామ్ మొదలు కానుంది. అమ్మలగన్న అమ్మను కొలిచేందుకు దేశమంతా ఎంతో ఉత్సాహంగా సిద్ధమైపోతోంది. దసరా అంటే మార్కెట్కి కూడా కొత్త ఉత్సాహం వస్తుంది. కొనుగోళ్లతో మోత మోగిపోయే రోజులివి. ఈ రోజుల్లో తలపెట్టే అన్ని పనులు విజయాలు చేకూరుస్తాయి. ఎన్నాళ్లగానో అనుకుంటున్నటువంటి డ్రీమ్ హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నా, లాంగ్ టైం ప్రాఫిట్స్ కోసం రియాలిటీ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటున్నా, అందుకు అన్ని విధాలా అనుకున్న టైం ఇదే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్స్ ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. ఈ రోజుల్లో నెట్ వినియోగం ఓ రేంజ్లో ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ముందు ఆన్లైన్లోనే వెతుక్కుంటున్నారు. కానీ రియాలిటీ మార్కెట్కి సంబంధించి సరైన గైడెన్స్ ఆన్లైన్లో దొరకడం చాలా కష్టమైపోయింది. ఆన్లైన్లో కనిపించే ఇన్ఫర్మేషన్ ఏది నమ్మాలో తెలియని పరిస్థితి. దీనికో చక్కని సొల్యూషన్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టు విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. www.naredcotelangana.com ఈ వెబ్సైట్ సందర్శించితే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇట్టే తెలిసిపోతుంది. దేశవ్యాప్తంగా రియాలిటీ రంగానికి విలువైన సేవలు అందిస్తోంది క్రెడై. కస్టమర్లు, డెవలపర్ల మధ్య వేదికగా నిలవడమే కాదు, టైంకి తగ్గట్టు రియాలిటీ రంగ అభివృద్ధికి మార్గనిర్దేశం చేస్తూ వస్తోంది. ఇంటర్నేషనల్ వైడ్ గా మన రియాలిటీ ఘనత చాటేలా క్రెడై ఏటా నాట్కాన్ నిర్వహిస్తూ వస్తోంది. ఈ ఏడాది 22nd convention Australia దేశంలోని సిడ్నీ నగరంలో ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించింది.
ఈ నెల 23 నుంచి 26 వరకు దీన్ని గ్రాండ్ లెవెల్లో నిర్వహించారు. సిడ్నీలో జరిగిన క్రెడాయ్ నాట్కాన్ విశేషాలను CREDAI national secretary G Ramireddy గారు వివరిస్తున్నారు. Let's have a look.
ప్రతి సంవత్సరం క్రెడై నేషనల్ ఆధ్వర్యంలో నాట్కాన్ అంటే నేషనల్ కన్వెన్షన్ ఒకటి విదేశాల్లో జరుగుతుంది. ఈ సంవత్సరం అది సిడ్నీ ఆస్ట్రేలియాలో జరిగింది. సో ఈసారి సిడ్నీకి పీయూష్ గోయల్ గారు, కేంద్ర కామర్స్ అండ్ ఇండస్ట్రీ మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది. వారి ద్వారా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాదాపు 1150 మంది ఈ నాట్కాన్కి హాజరైనారు. 3 రోజులు జరిగిన ఈ నాట్కాన్లో దాదాపు 100 సిటీస్ నుంచి డెవలపర్స్ వచ్చారు. అలాగే వేరియస్ సెషన్స్ ఎవ్రీ టైం అంటే సెషన్స్తోని ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ all the developers small city నుంచి బిగ్ సిటీస్ వరకు అందరినీ చూస్తూ ఎన్నో ఇన్ఫర్మేటివ్, ఇన్నోవేటివ్ సెషన్స్ జరుగుతుంటాయి. ఈసారి ఆస్ట్రేలియా నుంచి కూడా ఎంతోమంది లోకల్ వేరియస్ మోటివేషనల్ స్పీకర్స్ అనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్న టెక్నాలజీ అనుకోండి, కన్స్ట్రక్షన్లో టెక్నాలజీ గురించి కూడా సెషన్స్ చేయడం జరిగింది. ప్రతి సెషన్కి ఒక ప్రత్యేకత ఉంది. So one of the great నాట్కాన్లో జరిగింది ఇది. అలాగే సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో గాలా డిన్నర్ చేయడం జరిగింది. అక్కడ బ్రెట్టి గారు కూడా వచ్చి అందరు డెవలపర్స్ వారితో ఫోటోలు దిగడము. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక సైడు ఎంటర్టైన్మెంటు, ఒక సైడ్ ఏమో నెట్వర్కింగ్, అందరు డెవలపర్స్ నుంచి కలవడము, ఇంకో పక్క ఆ సిటీలో ఉన్న అద్భుతాలను చూడము. ఎన్నో సంవత్సరాల ముందు వాళ్ళ quality of construction, Opera House ఉంది, 50 సంవత్సరాల ముందు కట్టిన ఒపేరా హౌస్ ఎంత క్వాలిటీగా కట్టారో చూడడం అనుకోండి. ఆ రోడ్స్, అండర్ బ్రిడ్జెస్, ఆ సిటీలో ఉన్న సిడ్నీ సిటీలో ఉన్నది అది ఒక సైడు, అది చూడడం అనుకోండి. అన్ని విధాలుగా అంటే ఒక నాలెడ్జ్ సెషన్స్, ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీస్తో వచ్చారు. ఎవ్రీ ఇయర్ జరిగే పండగ ఈసారి కూడా చాలా బ్రహ్మాండం జరిగింది. Green and net zero building movement in India కోసము క్రెడై నేషనల్ అండ్ సిఐఐజిబిసి మధ్యలో ఒక ఒప్పందం జరిగింది. క్రెడై నేషనల్ ప్రెసిడెంట్ బొమ్మని ఇరానీ గారు, ఐజీబీసీ వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి గారు ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. సో రెండు ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చేసి ఈ గ్రీన్ రెవల్యూషన్స్ ముందుకు తీసుకోవాలని ఒక సంకల్పం తీసుకున్నారు.
సిఐఐ, ఐజీబీసీ అలాగే క్రెడై కలిసి భారతదేశంలో green and net zero building movement కోసం ఆస్ట్రేలియాలోని సిడ్నీలో నాట్కాన్ కార్యక్రమంలో అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు.
ఎంఓయు సందర్భంగా IGBC national vice chairman Shekhar Reddy గారు క్రెడైతో ఎంఓయు ఒక ముఖ్యమైన ఘట్టమని, ఈ భాగస్వామ్యం ద్వారా ఇండియా వరల్డ్ లీడర్లలో ఒకటిగా మారడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని అన్నారు. అలాగే 2025 నాటికి స్థిరమైన నిర్మిత వాతావరణంలో గ్రీన్ అండ్ నెట్ జీరో కాన్సెప్ట్లపై అవగాహన పెంచడానికి రాబోయే ప్రాజెక్టుల కోసం IGBC green and net zero rating సిస్టమ్లను అనుసరించడానికి ఇండియా అంతటా క్రెడాయి సభ్యులతో కలిసి పనిచేస్తామని IGBC national vice chairman Shekhar Reddy గారు చెప్పారు.
CREDAI NATCON 2024 ఈ సంవత్సరము ఆస్ట్రేలియాలో సిడ్నీ పట్టణంలో జరిగింది. సో సిల్వర్ జూబ్లీ సందర్భంగా మేము అందరం వచ్చినాము ఇక్కడ. 25 ఇయర్స్ బ్యాక్ మేము ఏంటంటే ఈ అన్ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్న డెవలపర్స్ అందరినీ కూడా దేశం మొత్తం మీద కూడా ఒక అంబరిల్లా కింద తీసుకొచ్చి వీళ్ళకు ఒక కోడ్ ఆఫ్ కండక్ట్, ఒక కన్జ్యూమర్ గ్రీవెన్స్ సెల్ ఉండాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేశాము. బ్రహ్మాండంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ కూడా మేము ఇంప్లిమెంట్ చేయగలిగినాము. డెఫినెట్ గా క్వాలిటీ పరంగా కానీ, డెలివరీ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, ఇక్కడ మెంబర్స్ అంటే ఈ విధంగా ఉంటుంది అనే ఒక డెఫినేషన్ వాళ్ళు నిలబెట్టుకుని మన దేశానికి కానీ ప్రపంచంలో కానీ ఆ మెంబర్ అంటే బిల్డర్ అంటే ఇట్లా ఉండాలి, ఇక్కడే మెంబర్ ఉండాలనేది ఆ విధంగా గుర్తింపు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. CREDAI or CII Indian Green Building Council గతంలో ఉన్న ఎంఓయు అది ల్యాప్స్ కావడం వల్ల రెన్యువల్ ఆఫ్ ఎంఓయు ఈసారి టేకప్ చేయడం జరిగింది సిడ్నీలో. ఫస్ట్ డేనే ఐజీబీసీ వైస్ చైర్మన్గా నేను, అదేవిధంగా క్రెడాయి నేషనల్ ప్రెసిడెంట్గా బొమ్మన్ ఇరానీ గారు ఈ యొక్క ఎంఓయును రెన్యువల్ చేయడం జరిగింది. ఈ ఎంఓయు రెన్యువల్ వల్ల కూడా మనం పెద్ద ఎత్తున దేశంలో ఉన్న క్రెడాయి మెంబర్స్ అంతా కూడా ఈ రెసిడెన్షియల్ కానీ, ఆఫీస్ స్పేస్ కానీ, కమర్షియల్ కానీ, ఎనీ యాక్టివిటీ బిల్డ్ ఫామ్ కూడా వాళ్ళు మనకు ఈ యొక్క ఐజీబీసీ రేటింగ్ పెద్ద ఎత్తున చేయడం వల్ల మనం సస్టైనబిలిటీ ఏదైతే Prime Minister of India by 2070 carbon న్యూట్రాలిటీని మనము రీచ్ కావాలనుకునే యొక్క ఆ ప్రతిపాదన డెఫినెట్గా మనము రీచ్ అవుతాం. డెఫినెట్లీ రాబో కాలంలో క్రెడాయి అండ్ ఐజీబీసీ మధ్యలో ఉన్న ఈ అనుబంధం ఇంకా it will go further.
పండగలంటే ఉత్సాహానికి మారుపేరు. జీవితంలో కొత్త సందడి కనిపించే రోజులివి. కొద్ది రోజుల్లోనే దసరా హడావడి మొదలు కానుంది. ఈ పెద్ద పండగ ముగిసిన వెంటనే రియాలిటీ రంగానికి మరో పండగ వస్తోంది. అదే నారెడ్కో తెలంగాణ చాప్టర్ నిర్వహించే ప్రాపర్టీ షో. రియల్ ఎస్టేట్ రంగంలో కింగ్ ఆఫ్ ఈవెంట్స్ గా నారెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షోకి ఎంతో గుర్తింపు ఉంది. మరో 3 వారాల్లో జరిగే ఈ ఈవెంట్ కోసం ఇప్పటి నుంచే ఇండస్ట్రీ వర్గాలు, హోమ్ బయర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
అక్టోబర్ 25 నుంచి 27 వరకు నారెడ్కో తెలంగాణ చాప్టర్ ప్రాపర్టీ షో జరగనుంది. 14th version గా జరిగే ఈ ప్రాపర్టీ షోలో తెలంగాణ రియాలిటీ రంగంలోని అన్ని ప్రముఖ సంస్థలు, డెవలపర్లు, బిల్డర్లు భాగస్వామ్యం కానున్నారు.
నారెడ్కో ప్రాపర్టీ షోపై ప్రజల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కు తగ్గట్టు గ్రాండ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసేందుకు నారెడ్కో తెలంగాణ చాప్టర్ ప్రిపరేషన్స్ చేస్తోంది.
అందరికీ నమస్కారం. రేపు అక్టోబర్ 25, 26, 27 తారీఖున నరెడ్కో 14th year property show జరుగుతుంది. 150 కంపెనీస్ అన్నీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తున్నారు. ఎవరికి ప్లాట్ కావాలన్నా, రెసిడెన్స్ హౌస్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా ఏదైనా ఒక చోటే మీరు సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సింది ఐడెంటిఫై చేసేదానికి ఈజీగా ఉంటుంది. మీరు అన్ని ప్లేసెస్కి వెళ్లకుండా ఒక ప్లేస్లో అన్నీ ఉంటాయి. సో మీరు చూస్ చేసుకొని మీకు ఏది కావాలో అన్నిటి గురించి ఎంక్వైరీ చేసుకొని మీ యొక్క హ్యాపీ లివింగ్ బాగుండేదానికి ప్లాన్ చేసుకోండి. మొత్తం 150 కంపెనీలు ఇక్కడ ఉంటున్నాయి కాబట్టి వన్ ప్లాట్ఫామ్ మీద మీరు చూస్ చేసుకోవచ్చు. మీ బడ్జెట్ తగ్గట్టు అన్నీ విత్ సిస్టమ్స్తో జరుగుతాయి కాబట్టి use this opportunity. All the best. Thank you.
Hi, NAREDCO Telangana's property show is happening on 25th, 26th and 27th of October at Hitex. Please come and choose your dream home. It's one of the biggest platforms where all vendors are available, where all the companies are coming in to exhibit their properties, whether it's apartments, villas, plots, whatever you'd like, I'm sure you'd find it here. Please come with your families and choose your dream home. Thank you.
NAREDCO Telangana property షోకు bronze sponsor గా వ్యవహరిస్తున్న Cyber City Builders and Developers సంస్థ ప్రతినిధి మాట్లాడుతున్నారు. Let's have a look.
Hello viewers, ఈ రోజు మనతో పాటు మాట్లాడడానికి Cyber City senior vice president Vijay Prakash గారు ఉన్నారు. Hi sir.
Hello అండి.
Sir, 14th version NAREDCO Telangana property షోలో స్పాన్సర్ కింద ఉన్నారు కదా సార్?
అవునండి.
దాని గురించి చెప్తారా మా వ్యూవర్స్కి?
So we are very happy అండి to be part of 14th edition of NAREDCO Telangana property show. ఇక్కడ మేము మా ప్రాజెక్ట్స్ రెడీ టు మూవ్ ఉన్నాయండి, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్స్ అన్ని మేము డిస్ప్లే చేస్తున్నాం. ఇక్కడ మా రెడీ టు మూవ్ అపార్ట్మెంట్స్ వచ్చేసి మనకు MMTS hitech city metro station దగ్గర ఉందన్నమాట, మరీనా స్కైస్ అని చెప్పేసి. దీంట్లో 2, 3 అండ్ 4 BHK apartments ఉన్నాయి. అదే కాకుండా కొన్ని స్కై విల్లాస్ కూడా ఉన్నాయండి. మా ప్రాజెక్ట్ ఓరియానా అని చెప్పేసి హైటెక్ సిటీ MMTS station దగ్గర ఉందన్నమాట. ఇదే కాకుండా మా ప్రాపర్టీ ఒకటి కోకాపేటలో ఉంది, వెస్ట్ బ్రూక్స్ అని చెప్పేసి. ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ మేము లాంచ్ చేయబోతున్నామండి. అన్ని ప్రాజెక్ట్స్ కూడా దీంట్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది.
Okay sir, thank you so much for letting us know all the projects of yours. Thank you so much.
Thank you.
ప్రస్తుతం అందరూ ఆసక్తిగా గమనిస్తున్నటువంటి అంశం హైడ్రా యాక్టివిటీస్. ఈ నేపథ్యంలో నారెడ్కో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించింది. ఈ నెల 24న నారెడ్కో తెలంగాణ, నారెడ్కో హైదరాబాద్ ఆధ్వర్యంలో మంత్లీ మీటింగ్ నిర్వహించారు. మాదాపూర్లోని సత్వా నాలెడ్జ్ సిటీలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో హైడ్రా చేపడుతున్నటువంటి చర్యలు అనే అంశంపై ప్రత్యేక చర్చలు నిర్వహించగా రియాలిటీ రంగానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రస్తుతం ప్రజల్లో నెలకొన్న సందేహాలు, ఆందోళన విషయంలో చర్చించినటువంటి వీరు అన్ని రకాల అనుమతులతో నిర్మించినటువంటి ప్రాపర్టీలకు ఎటువంటి ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు లేవంటూ తమ అభిప్రాయాన్ని వెల్లడించారు.
లావిష్గా ఉండే ఇల్లు, అల్ట్రా మోడర్న్ ఫీచర్స్, సిటీలో ప్రైమ్ లొకేషన్, ఫ్యూచర్ జనరేషన్ సైతం ఇష్టపడే ఎమ్యూనిటీస్, లుక్లో బెస్ట్, క్వాలిటీలో పర్ఫెక్ట్. ఇలా రేపటి మీ కలల గృహంలో ఏది కోరుకున్నా ఎస్ అనే సమాధానం వచ్చేది ఒకచోటే, అదే వాసవి గ్రూప్. అందం, అద్భుతం అనిపించేలా లగ్జరీ లైఫ్ స్టైల్ను రీడిఫైన్ చేసేటువంటి ప్రాజెక్ట్ని డిజైన్ చేయడంలో ఈ సంస్థకు తిరిగే లేదు. ఇంకెవరికీ సాధ్యం కాదు అనిపించే మార్వలస్గా ప్రతి ప్రాజెక్ట్ను డిజైన్ చేయడమే వాసవిని అగ్రస్థానానికి చేర్చింది. సిటీలో అన్ని వైపులా కలిపి 15కు పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఉన్నటువంటి ఒకే ఒక్క రియాలిటీ సంస్థ వాసవి గ్రూప్.
వాసవి సంస్థ నిజాయితీ నిబద్ధతలకు నిలువుటద్దం. ప్రతి ప్రాజెక్ట్ను 100కు 100% నిబంధనలకు అనుగుణంగా అన్ని రకాలైన అనుమతులతో డెవలప్ చేస్తూ కస్టమర్లకు చెదరని చిరునవ్వు, తరగని సంతోషాన్ని కానుకగా ఇస్తోంది.
అందుకే 3 దశాబ్దాల కాలంలో వాసవి ప్రాజెక్టులని చెక్కు చెదరకుండా నమ్మకానికి చిరునామాగా ఉన్నాయి. కస్టమర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, లీగల్గా ఎలాంటి సమస్య రాకుండా ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకు తగ్గట్టు ప్రాజెక్టులను డిజైన్ చేస్తోంది వాసవి గ్రూప్.
హైదరాబాద్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్లో అన్ని వర్గాలకు సూటబుల్ అయ్యే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న ప్రతిష్టాత్మక సంస్థ వాసవి గ్రూప్. ఇండస్ట్రీలో ట్రెండ్ సెటర్ గా నిలుస్తూ కస్టమర్స్ ఫ్రెండ్లీ అనే మాటకు పర్యాయపదంగా మారింది రియాల్టీ రంగ దిగ్గజ సంస్థ Vasavi group.
Vasavi group projects అంటేనే కస్టమర్స్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కస్టమర్లకు కావాల్సిన ప్రతి ఎమ్యూనిటీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, టైమ్లీ డెలివరీ టైంలో కానీ, ప్రతి విషయంలో మనం అన్ని కేర్ తీసుకొని కస్టమర్లకు ఏం కావాలో మేము ముందే తెలుసుకొని దానికి అనుగుణంగా మా ప్రాజెక్టులను అలవర్చుకుంటామండి.
హైదరాబాద్ సిటీలో ప్రైమ్ లొకేషన్లో టాప్ ప్లేస్లో ఉండే హైటెక్ సిటీలో వాసవి సంస్థ ప్రెస్టీజియస్ గా డెవలప్ చేసిన ప్రాజెక్ట్ స్కైలా. మొత్తం 5 టవర్లలో డెవలప్ అవుతోన్న ఈ ప్రాజెక్టులో ఒక్కో టవర్లో 32 ఫ్లోర్లలో 685 ప్రీమియం రేంజ్ ప్రాపర్టీస్ నిర్మిస్తున్నారు. ఎంతో స్పేషియస్ గా ముస్తాబవుతోన్న ఈ ప్రాజెక్టులో 3 and 3 BHK luxury apartments, 4 and 5 BHK apartment villas ను అంతర్జాతీయ ప్రమాణాలతో డిజైన్ చేస్తోంది. కొంటే ఇలాంటి ప్రాపర్టీస్నే కొనాలి అనేట్టుగా వాసవి స్కైలా ప్రాజెక్టు డెవలప్ అవుతోంది.
కొండాపూర్లో నోవోటెల్ శిల్పారామంకు అతి చేరువలో వాసవి స్కైలా అని ఒక ప్రాజెక్టు మా వాసవి గ్రూప్ ఎంటైర్ హిస్టరీలో మోస్ట్ లగ్జూరియస్ ప్రాజెక్ట్గా నిర్మించడం జరుగుతుంది. సో ఈ వాసవి స్కైలా ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ground floor and first floor combine చేసి డూప్లెక్స్ అపార్ట్మెంట్స్ చేస్తున్నాం. డూప్లెక్స్ అపార్ట్మెంట్స్ను అపార్ట్ విల్లా అంటున్నాం. అంటే వాళ్ళకు ఈ అపార్ట్మెంట్ విల్లా తీసుకున్న వాళ్ళకు కింద కార్ పార్కింగ్ వాళ్ళ ఇంటి ముందే వచ్చేలాగా ప్లాన్ చేసాం ఆర్కిటెక్చర్లీ. అండ్ పైన 2 ఫ్లోర్స్ కంబైన్ చేసి దాన్ని స్కై విల్లాస్ లాగా కస్టమర్స్కి అందివ్వబోతున్నాం. సో ఎవరైనా విల్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఇది చాలా అడ్వాంటేజెస్గా ఉంటుంది. కింద దాని ఎలివేషన్ కూడా సపరేట్గా ఇస్తున్నాము, లాన్స్ అన్ని ఇస్తున్నాం. అద్భుతమైన ల్యాండ్స్కేపింగ్ ఆర్కిటెక్ట్ టెరాఫార్మా అని బెంగళూరు వాళ్ళని అపాయింట్ చేశాము. అండ్ ల్యాండ్స్కేపింగ్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది ఈ ప్రాజెక్ట్కు. అండ్ ఆల్మోస్ట్ 75% స్పేసెస్తో నిర్మిస్తున్నాం వాసవి స్కైలా ప్రాజెక్ట్.
అన్ని ఫెసిలిటీస్తో అద్భుతమైన అందంతో ప్రీమియం లివింగ్ ఎక్స్పీరియన్స్ ని పంచే ఇంటిని చూడగానే అనిపించే మాట పారడైజ్ ఆన్ ఎర్త్. పారడైజ్ ను మించినటువంటి డ్రీమ్ హౌస్ ఉండాలని కోరుకునే వారికి ఫస్ట్ అండ్ బెస్ట్ చాయిస్ గా నిలుస్తుంది ప్రైరా బిల్డ్కాన్. మోడర్న్ జనరేషన్ కు ఓ unique and outstanding living experience పంచే లక్ష్యంతో ప్రైరా బిల్డ్కాన్ సంస్థ డెవలప్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ RNP #1.
Dream home ను రీఇమాజిన్ చేసే విధంగా హ్యాపీ లైఫ్ కు స్వాగతం పలికేలా ప్రైరా బిల్డ్కాన్ సంస్థ RNP #1 project ను డిజైన్ చేసింది. గ్రాండ్ లెవెల్లో డెవలప్ చేసిన ఈ boutique apartments ready to move in stage లో ఉన్నాయి. IT people అంతా ఇష్టపడే కొండాపూర్ ఏరియాలో 2 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 16 ఫ్లోర్లతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్లో మొత్తం 195 యూనిట్స్ అందుబాటులో ఉంటాయి.
RNP #1 ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ అన్ని న్యూ ఏజ్ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగానే ఉంటాయి. 30,000 స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో ఉండే club house, modern IT people ఇష్టపడే అన్ని ఫీచర్స్ అందుబాటులో ఉంటాయి.
Hello sir.
Hello అమ్మా.
Sir, present Prira Buildcon నుంచి ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రైరా బిల్డ్కాన్ నుంచి ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి కొండాపూర్లో కడుతున్నాం. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి RNP #1. ఇది 2 acres అన్ని 3 బెడ్రూమ్స్ కడుతున్నాము. 3 బేస్మెంట్లు, గ్రౌండ్ ప్లస్ 15 ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేసామండి. ఫినిషింగ్ లో ఉందండి. ఫ్లోరింగ్, డోర్స్, విండోస్ అవి ఫిట్ అవుతున్నాయి. క్లబ్ హౌస్, మిగతా అమ్యూనిటీస్ అన్ని రెడీ అవుతున్నాయండి. మోస్ట్లీ డిసెంబర్ వరకల్లా మెజారిటీ ఆఫ్ the work అయిపోతుందండి. మనకి GHMC OC రాగానే మనం మూవ్ అయిపోవచ్చు. ఇది ఓల్డ్ ముంబై హైవేలో గచ్చిబౌలి స్టేడియం దాటి ముందుకెళ్ళిన తర్వాత శేర్లింగంపల్లి మున్సిపల్ ఆఫీస్ వస్తుంది. దాని ఎదురుగుండా కొత్త రోడ్ వేశారండి. ఈ రోడ్ వచ్చేసి చందానగర్కి వెళ్తుంది. ఇప్పుడు చందానగర్ కూకట్పల్లి జోన్ నుంచి హైటెక్ సిటీకి రావడానికి ఇప్పుడు ప్రస్తుతం 2 రోడ్లే ఉన్నాయండి. ఒకటి హఫీజ్పేట్ రోడ్ ఒకటి, ఒకటి ఫోరం మాల్ రోడ్ ఒకటి. ఈ 2 రోడ్స్ ట్రాఫిక్ లోడ్ తీసుకోవడం కష్టంగా ఉండడం వల్ల మూడో ఆల్టర్నేటివ్ థర్డ్ ప్యారలల్ రోడ్ ఇది చందానగర్ నుంచి మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కనెక్ట్ చేస్తూ 150 ఫీట్ రోడ్ ఫామ్ చేస్తున్నారు. ఆ రోడ్ ఫేసింగ్ లో మన ప్రాజెక్ట్ ఉంది. మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా రోడ్డు, రైల్వే ట్రాక్ వరకు రోడ్డు వేశారు. ఆ రైల్వే ట్రాక్ నుంచి ఫ్లైఓవర్ వేసి చందానగర్ కనెక్ట్ చేస్తారు ఈ రోడ్. మన సైట్ దగ్గర నుంచి ఏఎంబి మాల్ కి వచ్చేసి 3 కిలోమీటర్లు అండి. హైటెక్ సిటీ సైబర్ టవర్స్ కి వచ్చేసి 6 కిలోమీటర్స్ వస్తుంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, IT companies కానీ, గచ్చిబౌలి కానీ ఇవన్నీ కూడా హార్డ్లీ 4-5 కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్నాయి. మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ లో వచ్చేసి ఒక 5 పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మీరు ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఆర్బర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మన సైట్ ఎదురుగుండానే డయాగ్నల్లీ ఆపోజిట్ చిరెక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, శాంటా మారియా ఉంది, ఆ తర్వాత జైన్ ఇంటర్నేషనల్ స్కూల్, ఇలా చాలా స్కూల్స్ మన సైట్ సరౌండింగ్స్ లో ఉన్నాయండి. ఇది కాక Hyderabad central university hardly 1.5-2 kilometres distance లో ఉంది.
సార్, సిటీలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో కస్టమర్స్ అవేమీ కాకుండా మీ ప్రాజెక్టే ఎందుకు ఆప్ట్ చేసుకోవాలి?
అంటే ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీకి కమ్యూనిటీ లివింగ్కి there is a difference. అంటే చాలామంది ఇంతకుముందు ఇండిపెండెంట్ హౌసెస్లో, అపార్ట్మెంట్స్లో ఉండి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ మూవ్ అవుదాం అనుకునే వాళ్ళు పెద్ద పెద్ద కమ్యూనిటీస్లోకి వెళ్దామని ప్రయత్నంలో ఉంటారు. పెద్ద కమ్యూనిటీస్ బాగుంటాయండి చూడడానికి, నేను అవి బాగోవనట్లేదు, కానీ దాంట్లో ఉండే డిఫికల్టీస్, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్ని వేరేగా ఉంటాయి. అంటే ఇప్పుడు లిఫ్ట్ అనుకోండి, ఇప్పుడు 4 ఫ్లోర్లు, మీరు పీక్ అవర్స్లో లిఫ్ట్ కోసం 10 నిమిషాలు ఆగాల్సి ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది అనుకోండి, ఒకటే క్లబ్ హౌస్ ఇస్తారు, ఒకే స్విమ్మింగ్ పూల్ ఇస్తారు, ఒకే జిమ్ ఇస్తారు, లేకపోతే అమ్యూనిటీస్ అన్ని లిమిటెడ్ అడిషన్స్ ఉంటాయి. ఒక 1000-1500 అపార్ట్మెంట్స్ ఉన్న దగ్గర మీరు సమ్మర్లో పిల్లలంతా స్విమ్మింగ్ పూల్లో దిగడానికి నిలబడడానికి కూడా స్థలం ఉండదు, క్లమ్జీగా ఉంటుంది అనమాట. అదే చిన్న గేటెడ్ కమ్యూనిటీస్లో మీకు అన్ని అమ్యూనిటీస్, అన్ని లావిష్ ఫెసిలిటీస్ ఉన్నప్పుడు చిన్న కమ్యూనిటీ ఏంటంటే మీకు ఆ హ్యాపీనెస్, మీకు ఆ ప్రైవసీ అనేది కంప్లీట్లీ ప్రొటెక్టెడ్ ఉంటుంది అనమాట. మీ you don't have to worry about your privacy. Limited community కాబట్టి మీరు ఏ ఫెసిలిటీ ఎంజాయ్ చేద్దాం అనుకున్నా మీకు కావాల్సిన టైంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి మీరు ఆ ఫెసిలిటీని వాడుకునే అవకాశం ఉంటుంది.
Affordable price, modern amenities, peaceful location, ఫ్యూచర్లో చక్కని అప్రిసియేషన్. డ్రీమ్ హౌస్ కొనుక్కోవాలనుకునే వారి మోడర్న్ పీపుల్కైనా, రియాలిటీ రంగంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నటువంటి కస్టమర్లైనా కోరుకునే అంశాలు ఇవే. ఈ నాలుగు అంశాల్లో సుదీర్ఘ కాలంగా ప్రతి ఒక్క కస్టమర్ని మెప్పించిన ఘనత ప్రముఖ రియాలిటీ సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్ the. Hyderabad సిటీలో ఫైనెస్ట్ లివింగ్ ఏరియా రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న largest and lavish triplex villa project Prospera County. Ready to move in stage లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ లో 121 luxury and lavish villas new generation life style కు స్వాగతం పలికే విధంగా ఉంటాయి.
Best connectivity, peaceful area, rapid development ఈ ఎలిమెంట్స్ ఉన్న ఏరియాల్లో అల్ట్రా మోడర్న్ ఎమ్యూనిటీస్తో గ్రాండ్ ప్రాజెక్టులను ప్లాన్ చేస్తూ రియాల్టీ రంగంలో వరుస సక్సెస్లతో దూసుకుపోతోంది గిరిధారి సంస్థ. Lavish life experience, premium living పరిచయం చేసేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
మా ప్రాజెక్ట్ వచ్చేసి కిస్మత్పూర్లో ప్రాస్పరా కౌంటీ అని మా గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ ఒకటి ఆన్ గోయింగ్ నడుస్తూ ఉన్నది. బిహైండ్ వచ్చేసి మనకు 6,000 ఎకర్ ఓపెన్ ప్లేస్. అక్కడ ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ కానీ మంచి వాతావరణంలో ఉంటే లైఫ్ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ ఏరియా చూస్ చేసుకొని అక్కడ ఒక 15 ఎకర్స్లో 121 విల్లాస్ అన్ని యాంగిల్తో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండేటట్టు మంచి క్లబ్ హౌస్ కానివ్వండి, ఇండోర్ గేమ్స్ కానివ్వండి, అవుట్డోర్ గేమ్స్ కానివ్వండి, ఫ్యామిలీకి ఉపయోగపడే అన్ని రకాల ఫెసిలిటీస్. అంటే ఎక్కడ బయట పోకుండా కంప్లీట్గా ఒక్కసారి మనము గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోతే 100% అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేసి ప్రాజెక్ట్ అనేది అందరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం మీద మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఆ ఏరియా చూస్ చేసుకొని హైదరాబాద్లోనే నంబర్ 1 అయ్యేటట్టు 100% చేయబోతా ఉన్నాం that project.
ఓఆర్ఆర్ రాకతో హైదరాబాద్ డెవలప్మెంట్ జెట్ స్పీడ్తో పరుగులు తీస్తోంది. రాబోయే రోజుల్లో రీజనల్ రింగ్ రోడ్తో ఇది మరింత పెరగనుంది. ఎంతో ముందు చూపుతో సిటీకి అన్ని వైపులా RRR తో కనెక్టివిటీ ఉండే ఏరియాస్లో 100% క్లియర్ టైటిల్ తోటి అన్ని పక్కాగా ఉండేలా the best నిలిచేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులన్నీ డెవలప్ చేయడం అద్భుతం అని చెప్పాలి.
సిటీలో ఫాస్టెస్ట్ కనెక్టివిటీ ఉండే ఏరియాల్లో బెస్ట్గా నిలిచేలా ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. మహబూబ్ నగర్, జహీరాబాద్, వికారాబాద్, మోమిన్పేట ఇలా రీజనల్ రింగ్ రోడ్డు కనెక్టివిటీ ఉండే ఏరియాల్లో గిరిధారి ప్రాజెక్టులు ఉండటం అద్భుతమనే చెప్పాలి. ఫ్యూచర్ ప్రైమ్ లొకేషన్స్గా ఎదిగే ప్రాంతాల్లో సెన్సేషన్గా నిలిచే ప్రాజెక్టులను తీర్చిదిద్దుతోంది.
హైదరాబాద్ గ్రోత్ అనేది ఇక్కడ ఎవరు ప్రపంచంలోనే ఆపలేరు. విత్ ఇన్ 5 to 10 ఇయర్స్లో హైదరాబాద్ డిఫరెంట్ మోడల్గా చూస్తారు 100%. ఆ లెవెల్ గ్రోత్ అవుతూ ఉన్నది. హైదరాబాదు ఈ లెవెల్ గ్రోత్ కావడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ కూడా అన్ని జిల్లాల డెవలప్ కావాలి, అన్ని అంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే సమతుల్యంగా డెవలప్ కావాలనే ఉద్దేశం మీద వన్స్ RRR అయిపోయిన తర్వాత అసలు హైదరాబాద్ను ఎవరు ఊహించలేరు. అంటే ఒక అవుటర్ రింగ్ రోడ్ అయితేనే ఈ స్థితి ఉంది. RRR once ఒక్కసారి టేకప్ చేసి కంప్లీట్ అయిపోతే బ్రహ్మాండంగా జరిగిపోతూ ఉంటుంది. 100% డెవలప్ అవుతుంది హైదరాబాద్. ఇన్ ఇండియాలో నంబర్ 1 హైదరాబాద్ కాబోతా ఉన్నది. తెలంగాణ ఇంకా బ్రహ్మాండంగా ముందరికి వెళ్ళిపోతుంది. ఇంకో 5 to 10 ఇయర్స్లో హైదరాబాదు 100 కిలోమీటర్ రేంజ్లో అసలు 1 లక్ష 2 లక్షల రూపాయల గజమన్నా దొరకని పరిస్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి అండ్ విల్లాస్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి అండ్ అపార్ట్మెంట్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాత డాక్యుమెంటేషన్ కరెక్ట్ చూసుకొని తీసుకోవాలని నా ఒక విజ్ఞప్తి.
Peaceful location, world class features, beautiful surroundings, premium lifestyle, outstanding facilities ఒకే చోట ఉండడం అంటే రేర్ అనే చెప్పాలి. ఇటువంటి ప్రాజెక్ట్స్ ఇంకెక్కడా ఉండవు అనిపించేలా హై స్టాండర్డ్స్ తో తీర్చిదిద్దినటువంటి ఘనత నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ the. ప్రశాంతతకు నిలవైన ప్రతి ప్రాంతంలో లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలనుకునే ప్రెసెంట్ జనరేషన్ లైఫ్ స్టైల్ కి తగ్గట్టుగా వారి ఆశల్ని మరింత గ్రాండియర్ గా తీర్చిదిద్దేలా ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేస్తోంది ఈ రియాలిటీ దిగ్గజం.
అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రాజెక్టులు డెవలప్ చేస్తూనే ఎకో సిస్టమ్ ఏమాత్రం దెబ్బకు తినకుండా జాగ్రత్త వహిస్తోంది నిఖిలా సంస్థ. సిటీలోని మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాస్లో పొల్యూషన్ ఫ్రీ ఎన్వైరన్మెంట్ ఉన్న ఏరియా మోకిలా. మోకిలా అంటే ముందు గుర్తొచ్చే పేరు నిఖిలా. ఇక్కడ నిఖిలా సంస్థ డెవలప్ చేసిన latest marvellous project Royal Pavilion. 6 ఎకరాల విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాకులలో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను డిజైన్ చేశారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
Hello, good good.
Sir, Royal Pavilion is very royally going forward successfully. Royal Pavilion గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా క్లబ్ హౌస్ గురించి మాత్రం చాలా బాగా మాట్లాడుకుంటున్నారు. What is the very special thing about the club house?
మంచి పాయింట్ రైస్ చేశారు మృదుల గారు. మనం రాయల్ పెవిలియన్కి నేమ్కి తగ్గట్టుగా ఒక రెండు క్లబ్ హౌస్లను డిజైన్ చేయడం జరిగింది. ట్విన్ క్లబ్ హౌస్ కమ్యూనిటీ అనమాట ఇది. ఈ రెండు క్లబ్ హౌస్లో కూడా రెండు స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. రెండు స్విమ్మింగ్ పూల్స్ తో పాటు టెర్రస్ మీద రెండు కాఫీ షాపులు ఉంటాయి. అలాగే దాని మీద మూవీ ప్లే చేయడానికి కానీ లేదా ఏదైనా ప్రజెంటేషన్ కానీ మనం స్క్రీన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే పైనుంచి ఒక్కొక్క ఫ్లోర్ కిందకు వస్తే మనం ఏసీ జిమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మల్టీపర్పస్ హాల్స్ రెండు క్లబ్ హౌస్లో కూడా మూడు మల్టీపర్పస్ హాల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే చిల్డ్రన్ ప్లే ఏరియా రెండింటిలో కూడా ఇండోర్ చిల్డ్రన్ ప్లే ఏరియా.
Okay,
అలాగే గృహిణికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు, కిట్టి పార్టీ ఏరియాలు కానివ్వండి, క్రచ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం రెండు క్లబ్ హౌస్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మరి మన పేరెంట్స్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు, తల్లిదండ్రులు, అత్తమామలు ఉంటారు, వీరందరికి కూడా మనం ఒక ప్లే ఏరియా అలాగే యాక్టివిటీ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది రెండు క్లబ్ హౌస్ల్లో కూడా.
correct.
సో ఇలా రెండు క్లబ్ హౌస్లు పెడతాం వల్ల మనం అన్ని రకాల అమ్యూనిటీస్ని అడ్రస్ చేసి కమ్యూనిటీలో ఉన్నటువంటి రెసిడెంట్స్ ఎక్కడ కూడా బయటకు వెళ్లకుండా కమ్యూనిటీలోనే వాళ్ళు అన్ని రకాల పనులు సాధించుకునే విధంగా డిజైన్ చేసాం. వీటితో పాటు కింద super market, bank, spa and అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేసాం క్లబ్ హౌస్లో.
సో ఇంతవరకు మనం రాయల్ పెవిలియన్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మన నిఖిలా కన్స్ట్రక్షన్స్ వారి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అంటే వివాంటా గ్రీన్ మెడోస్. సార్, దాని గురించి చెప్పండి సార్.
ఎన్సిడి తరపున మనం రెండు ప్రాజెక్టులు మోకిలలో చేస్తున్నాం. ఎన్సిడి రాయల్ పెవిలియన్ అని మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నాం.
Yes,
అలాగే ఎన్సిడి పల్లవి ఎలైట్ అని చెప్పి IT స్పేసెస్ని తీసుకొచ్చాం. IT space 9 floors IT building కడుతున్నాం.
okay okay
అక్కడ కమర్షియల్ షోరూమ్స్ తో పాటు IT space ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ బిల్డింగ్స్ కట్టినంత మాత్రానికి సరిపోదు, మోకిలాకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకురావాలని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో మనం ఈ IT space building permission తెచ్చి కట్టడం జరుగుతుంది. ఆల్రెడీ అన్ని రకాల పర్మిషన్లు రెరా అనుమతి పొంది కన్స్ట్రక్షన్ శరవేగంగా ముందుకు సాగుతుంది అది కూడా. అలాగే ఈ రెండింటితో పాటు మా sister concern VV infra projects పేరు మీద వివాంత గ్రీన్ మెడోస్ని చందీప గ్రామంలో శంకరపల్లి పక్కన నిర్మిస్తున్నాము. అది కూడా శరవేగంగా పనులు ముందుకెళ్తుంది. అది కూడా అన్ని అనుమతులు పొంది రెరా అనుమతితోటి ఇప్పుడు సేల్స్ మొదలు పెట్టాము. అది కూడా విల్లా ప్లాట్స్ అనమాట, ఓపెన్ ప్లాట్స్. అది కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక దాంట్లో కొంత భాగాన్ని విల్లాలు కూడా నిర్మించే ఉద్దేశంలో ఉన్నాము. సో ఇలా అపార్ట్మెంట్స్ లో ఉన్నాం, ప్లాటింగ్ లో ఉన్నాం, విల్లాస్ ప్లాన్ చేస్తున్నాం, IT space లో ఉన్నాం. అన్ని విభాగాల్లో కూడా ఎన్సిడి కస్టమర్ మన్ననలతోటి వాళ్ళ ఆశీస్సులతోటి ముందుకు సాగుతుంది.
భాగ్యనగరాన్ని సేఫెస్ట్ సిటీగా తీర్చిదిద్దే క్రమంలో భాగంగా ప్రభుత్వ పౌర భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగం Hyderabad City Security Council HCSC. Brand Hyderabad కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయడంలో హెచ్సిఎస్సి కీ రోల్ ప్లే చేస్తోంది. 6 వర్టికల్స్ ద్వారా మహిళలు, చిన్నపిల్లల భద్రత, physical security, cyber security, anti narcotic traffic విభాగాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ తో ముందడుగు వేస్తోంది. పనిచేసే ప్రాంతంలో లైంగిక వేధింపుల నివారణపై రెండవ వర్క్ షాప్ 27 సెప్టెంబర్ 2024న హెచ్సిఎస్సి ఆధ్వర్యంలో నిర్వహించారు. Prevention of sexual harassment at work POSH పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమం కొత్తగూడలోని సిఐఐ ఐజీబీసీ ఆడిటోరియంలో జరిగింది. ఈ కార్యక్రమంలో HCSC joint secretary women's forum Shrimati Geetha Goti గారితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని విలువైన సూచనలు ఇచ్చారు.
జస్ట్ ఒక్క క్లిక్ అంతే. తెలంగాణ వ్యాప్తంగా బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికి మీరు చేయవలసింది ఒకటే క్లిక్. అదే నారెడ్కో తెలంగాణ వెబ్సైట్ www.naredcotelangana.com. అన్ని అనుమతులు ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్ట్కి సంబంధించి సమస్త సమాచారం మీకు దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్లిక్ చేసేయండి.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.